హలో హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి ఒక మంచి G+1 house అయితే చూడబోతున్నాం అండి. ఇది చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇదేనండి G+1 house అండి. ఇది పైన పెంట్ హౌస్ కూడా ఒకటి ఉండిద్దండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఇది లొకేషన్ వచ్చేసండి Ramalingeswararao నగర్ అండి, విజయవాడ. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇల్లు 240 గజాల్లో ఉందండి. East facing house, చాలా అంటే చాలా బాగుంటుందండి. G+1 house అండి ఇది. పైన పెంట్ హౌస్ ఒకటి ఉంటుంది. మనం ఒకసారి లోపల చూద్దామండి హౌస్ లోపల. ఇది చూడొచ్చు, హాల్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి. హాల్ కూడా చాలా క్లాస్గా ఉంది. సీలింగ్ కూడా చూడొచ్చండి, చాలా ప్రీమియం లుక్తో ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. టీవీ యూనిట్ చూడొచ్చు, చాలా బాగుందండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వాడారు. కిచెన్ అండి చూడొచ్చు, కిచెన్ కూడా చాలా సఫిషియెంట్ స్పేస్తో ఉందండి. ఇరుగ్గా లేకుండా చాలా బాగుందండి. కబోర్డ్స్ అన్నీ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. చాలా మంచి ఇల్లు అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. పైన సీలింగ్ కూడా చూడొచ్చండి. కిచెన్లో కూడా ఉందండి సీలింగ్, చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా అండి. కబోర్డ్స్ కూడా చూడొచ్చు మీరు. బెడ్రూమ్ అండి చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, చాలా లుక్ క్లాస్ లుక్తో. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 2,60,00,000 అండి. దీని ప్రైస్ 2,60,00,000 అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. సీలింగ్ కూడా చూడొచ్చండి, చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్, కింద మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా అండి చాలా ప్రీమియం క్వాలిటీ వాడారండి. ఇప్పుడు మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చూడొచ్చు, 2,60,00,000 అండి. 240 గజాలు ఇల్లు అండి ఇది. పైన పెంట్ హౌస్ కూడా ఒకటి ఉండిద్ది, మీరు వీడియోలో చూడొచ్చండి పెంట్ హౌస్. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. రామలింగేశ్వరరావు నగర్లో అండి, చాలా మంచి ఏరియా అండి. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గర అండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.